హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మనం ఒక దుంప జాతికి చెందిన దుంపతో కూర వండుకుందామండి. ఏంటనుకుంటున్నారు? కూరపెండలం అండి. దీన్ని కూరపెండలం అని పిలుస్తారు దీన్ని. మీలో ఎంతమందికి ఇది తెలుసు అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీంతో కూర కూడా వండుకుంటారు. కర్రపెండలం వేరు, కూరపెండలం వేరు. ఇది దుంప జాతికి చెందిందండి. కంద, కర్రపెండలం, కూరపెండలం, ఎర్ర దుంపలు అని అదే స్వీట్ పొటాటో అంటాం కదండి, బంగాళదుంపలు, చామదుంపలు, అలాగే ఇది కూడా ఒక దుంప జాతికి చెందిన దుంప అండి. దీంతో కూడా ఒక అద్భుతమైన రెసిపీ మనం చేసి చూసుకుందాం అండి. అమ్మమ్మల కాలం నాటిది. చిన్నప్పుడు మా అమ్మమ్మ మాకు చేసి పెట్టేదండి. మేము తినేవాళ్ళమి. బంగాళదుంపలు అనుకుని తినేసేవాళ్ళమండి మేము. తీరా నోట్లో పెట్టుకున్నాక టేస్ట్ మారేదన్నమాట. ఏంటమ్మమ్మ ఇది చాలా బాగుంది అంటే కూరపెండలం అని చెప్పి వండేది. అందులో రొయ్యలు వేసేసి నాన్ వెజ్ కాంబినేషన్లో కూడా చాలా బాగుంటుందండి అది. ఈరోజు నేను మీకు వెజ్ కూరపెండలం టమాటా కూర ఎలా వండాలన్నది మీకు నేను చేసి చూపిస్తాను. పదండి, let's get into the video. కూరపెండలం టమాటా కూర వండుకోవడానికి ముందుగా కావాల్సినవి ఉల్లిపాయలండి. నేను ఒక 4 ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు ఉల్లిపాయలు. ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక 2 టమాటాలు, అలాగే కూరపెండలం కట్ చేసి పెట్టుకున్నానండి. ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో నూనె వేస్తున్నానండి. ఇది పల్లి ఆయిల్. మీరు ఏ ఆయిల్ వేసుకున్నా బాగానే ఉంటుంది టేస్ట్. ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకుందాము. ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం సాల్ట్ వేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేసేస్తున్నాను ఇప్పుడే. అదేవిధంగా కొంచెం అంత పసుపు. ఆనియన్స్ బాగా వేగేంత వరకు వేయించుకుందామండి. కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్తో కలిపి వేయించుకుందాం. ఆనియన్స్ బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు టొమాటో ముక్కలు కూడా వేసుకుందాం.
టమాటా బాగా మగ్గించుకుందామండి. మూత పెట్టుకుంటున్నానండి. టమాటా చూసారండి ఎంత బాగా మగ్గిందో. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కూరపెండల ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. ఇవి బాగా ముక్క బాగా ఉడికేంత వరకు మూత పెట్టుకుని ఉడికించుకుందామండి. ఇదిగోండి ముక్క చక్కగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇట్లా తగినంత కారం, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, పావు స్పూన్ జీరా పౌడర్, ఒక హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నానండి. వేసి ఒకసారి కలుపుకుందాం. అలాగే కొంచెం అంత కరివేపాకు, వాసన బాగుంటుందండి. వేసి తగినన్ని నీళ్లు పోసుకొని ఒక్క 5 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 5 మినిట్స్ అండి. ఇదిగోనండి కూర అయిపోయింది. మనం వేసిన ఆయిల్ చూసారా ఎంత బాగా పైకి తేలిందో. We are done అండి.
చూసారు కదండి నేను కూర ఎలా ప్రిపేర్ చేశానో, అలాగే మీరందరూ కూడా ప్రిపేర్ చేసుకొని చాలా మంచిదండి ఆరోగ్యానికి కూడాని. మీ పిల్లలకి ఇప్పటి నుండి అలవాటు చేయండి. ఇది అమ్మమ్మల కాలం నాటి వంట అండి, సాంప్రదాయకమైన వంట. మర్చిపోతున్నామండి మనం మన అమ్మమ్మల కాలం నాటి వంటలన్నీ కూడా. ఇలాంటి రెసిపీస్ అన్నీ మనం చేసి చూపిస్తేనే కదండి మన తర్వాత తరాల వాళ్ళకి ఏంటి ఏది వండుకొని తింటే ఎంత ఆరోగ్యం అన్నది తెలిసేది. మనం తింటేనే కదండి మన పిల్లలు కూడా తినేది. అందుకని పిల్లలకి కూడా అలవాటు చేయండి ఇప్పటి నుంచి అలాంటి వంటలన్నీ కూడా. చాలా టేస్ట్గా ఉంటుందండి. సేమ్ ఆలూ కర్రీ తిన్నట్లే ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదు. మీ అందరూ కూడా ఒకసారి నేను చేస్తున్న ఈ రెసిపీని ట్రై చేసి మీ అందరికీ ఎలా కుదిరింది అనేది మీ కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని చూసిన వెంటనే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ అండి. Thank you for watching my video. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.